Hi, welcome to Telugu update channel. ఉత్తరాదికి శరవేగంగా రైళ్లు kazipeta నుంచి balharshah వరకు మూడో లైను దాదాపుగా 88% పూర్తయినట్టు కూడా తెలుస్తుంది. అదేవిధంగా నాలుగో లైన్కు ఫైనల్ లొకేషన్ సర్వే కూడా పూర్తి కావస్తుందని కూడా railway అధికారులు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ మూడో లైను నాలుగో లైను ఎందుకు వేస్తున్నారు, దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ కూడా నేను ఈ వీడియోలో చెప్పే ప్రయత్నం చేస్తాను. ఈ kazipeta balharshah మూడో లైన్లను అదేవిధంగా నాలుగో లైన్లను ఎందుకు నిర్మిస్తున్నారంటే, రాష్ట్రం నుంచి ఢిల్లీ సహా ఉత్తరాది రాష్ట్రాలకు రైళ్లు రాకపోకలు సాగించే కీలకమైన kazipeta balharshah మార్గంలో ట్రైన్లు వేగంగా పరుగులు చేపట్టేందుకు కూడా మార్గం సుగమవుతుంది. అందుకోసమే ఈ మూడో లైను నాలుగో లైను నిర్మిస్తున్నట్టు కూడా తెలుస్తుంది. ప్రస్తుతం railway ట్రాక్ రెండు లైన్లలో ఉంది. కాగా మూడో లైన్లు 88% పనులు పూర్తయినాయి. మిగతా 12% పూర్తి కాగానే నాలుగో రైలు మార్గం కూడా పనులు చేపట్టేందుకు railway శాఖ సిద్ధమవుతుంది. ఈ kazipeta balharshah నాలుగో లైన్కు సంబంధించి కూడా ఫైనల్ లొకేషన్ కూడా పూర్తి కావచ్చింది కూడా. కీలకమైన kazipeta balharshah మధ్య నాలుగో railway లైన్ కూడా మంజూరు చేస్తామని కూడా railway శాఖ మంత్రి అశ్విన్ వైష్ణవ్ కూడా పేర్కొన్నట్లుగా సమాచారం. అదేవిధంగా మూడో లైన్ ఎన్ని కిలోమీటర్లు నిర్మిస్తారు, నాలుగో లైన్ ఎన్ని కిలోమీటర్లు నిర్మిస్తారంటే, మూడో లైను దాదాపుగా 205 కిలోమీటర్లు నిర్మిస్తారు. ఇప్పటికి పూర్తయింది 177 కిలోమీటర్లు పూర్తయింది. దీనికి మొత్తం మార్గం వచ్చేసి kazipeta balharshah అనమాట. దీనికి అంచనా వ్యయం కూడా దాదాపుగా 2000 కోట్లు ఖర్చు అవుతుంది. ఈ ప్రాజెక్టు మొత్తం వచ్చేసి 88% పని కూడా పూర్తి కావచ్చింది. ఇంకా మిగిలినది ఖాళీ 12% మాత్రమే. ఇక నాలుగో లైన్ విషయానికి వస్తే దాదాపుగా 234 కిలోమీటర్లు ఈ నాలుగో లైన్ కూడా వేస్తున్నట్టుగా తెలుస్తుంది. దీని మార్గం కూడా kazipeta నుంచి balharshah వరకు అంచనా వ్యయం దాదాపుగా 3000 కోట్లు అనమాట. చూశారు కదా, ఈ kazipeta నుంచి balharshah వరకు మూడో లైను నాలుగో లైన్లు ఎంతెంత పనులు అవుతున్నాయి, దానికి ఎంత అమౌంట్ ఖర్చు అవుతుంది, ఎన్ని కిలోమీటర్లు వేస్తున్నారు, దాని అంచనా వ్యయం మీద మొత్తం నేను ఈ వీడియోలో చెప్పాను కదా. సో మనం పెట్టే కంటెంట్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching Telugu update channel.